Hello ma'am,
చెప్పండి మేడం.
Mukkoti Ekadashi ప్రత్యేకత ఏంటో చెప్తారా మేడం?
Mukkoti Ekadashi అంటే మేము వెంకటేశ్వర స్వామి భక్తులము, అందుకోసమే ఇక్కడికి వచ్చాము.
ఓకే
అంతేగాని మాకు దాన్ని మొత్తం పూర్తి వివరాలు మాకు తెలియదు.
ఓకే,
అంతే
రిలీజియన్ అయితే ఫాలో చేస్తున్నారు.
అంతే.
ఓకే మేడం, చేస్తున్నాం.
దర్శనం ఎలా జరిగిందండి?
చాలా బాగా జరిగింది మేడం, చాలా బాగా జరిగింది.
దర్శనం బాగా జరిగింది.
ఇది ఉపవాసం ఉన్నారా?
అవును,
అవును మేడం.
ఎన్నాళ్ళ నుంచి చేసుకుంటున్నారు ముక్కోటి ఏకాదశి?
అంటే మేము మూడు సంవత్సరాలు అవుతుంది మేడం ఇప్పటికి, అంతే.
త్రీ ఇయర్స్ అవుతుంది.
అంత మంచి జరుగుతుందండి చేసుకుని?
మంచి జరుగుతుంది మేడం, మంచి జరుగుతుంది మేడం.
ఈరోజు ఏమన్నా ప్రత్యేకమైన పూజలు ప్రసాదాలు చేస్తారా?
ఏం లేదు మేడం, ఈరోజు ఈరోజు ఏం లేదు మేడం, ఏం చేయలేము మేము. నార్మల్ ఈ ఉపవాసం వచ్చి డైరెక్ట్ ఇక్కడికి
మేము ఉపవాసం ఉండి ఇక్కడికే వచ్చినాం. డైరెక్ట్ డైరెక్ట్ ఉపవాసం ఉండి ఇక్కడికే వచ్చినాము. ఇంటి దగ్గర గుడికి వచ్చినాము. గుడికి వచ్చి ఇప్పటి వరకు వెయిట్ చేసుకుని దర్శనం చేసుకొని బయలుదేరి ఇక్కడనే ప్రసాదం తీసుకొని ఒక పొద్దు తీసుకొని వెళ్తున్నాం.
ఎవ్రీ ఇయర్ చేస్తారా?
పోయినసారి వచ్చినాము, అంత ముందు సారి వచ్చినాము. త్రీ ఇయర్స్ అవుతుంది రాబట్టి, ఎవ్రీ ఇయర్ కాదని త్రీ ఇయర్స్ అవుతుంది మేము రాబట్టి.
అంత మంచిగా జరుగుతుందా?
అంతా మంచిగా జరుగుతుంది. ఇగో మాకు ఇద్దరు అబ్బాయిలు పుట్టారు.
ఇద్దరు అమ్మాయిలు,
ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అబ్బాయిలు. ఫస్ట్ అమ్మాయిలు ఉండే, అయితే మేము మొక్కుకున్నాము, ఇద్దరు అబ్బాయిలు పుట్టారు.
తర్వాత ఇద్దరు అమ్మాయిలు.
ఓకే, మహాలక్ష్ములు. మీరు ఇప్పుడు యంగ్ జనరేషన్కి ఏం మెసేజ్ ఇస్తారండి? అంటే మేబీ రిలీజియన్ని ఫాలో చేయని వాళ్ళకి, సాంప్రదాయంగా లేని వాళ్ళకి మీరు
ఏం చెప్తాం మేడం, మాకంత చెప్పడానికి
ఎవరిది బట్టి వాళ్ళది ఉంటారు కానీ అట్లా ఒకరు చెప్తే ఒకరు మార్చుకోవడానికి ఏమి ఉండదు కదా మేడం.
ఇంకా చేయలేము కదా.
జస్ట్ చెప్పండి, గుడికి రండి, అట్లా మన సంస్కృతిని ఫాలో చేయండి అని చెప్పండి.
ఇక్కడ గుడికి వచ్చి మన సంప్రదాయాన్ని పంచుకుంటే మన తెలుగు ప్రజలకు ఎక్కువ పెరుగుతారు, భక్తులు పెరుగుతారు. చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి దర్శనం మంచిగా ఉంది. మేము అనుకున్నవి అవుతున్నాయి. అందువల్లనే మేము ఇక్కడికి రావాల్సింది, మేము వస్తున్నాము. అక్కడ నుంచి మేము ఎక్కడనో, మేము మాది నేరేడుమెట్టు, ఇక్కడ మొక్కుకున్నాం కాబట్టి, ఒకసారి మొక్కుకున్నాం కాబట్టి మాకు అనుకున్నవి అయినాయి. అందుకోసమే మేము ఇక్కడికి వచ్చి కానుకలు అవి ఇవి చెల్లిస్తున్నాము. బాగా జరుగుతుంది. దే దేవుడు మమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు కాబట్టి బాగా జరుగుతుంది.
ఈరోజు దర్శనం ఎలా జరిగిందండి?
బాగుంది, దర్శనం చాలా బాగా జరిగింది, మాకు అనుకూలంగా అయింది.
చిన్న తిరుపతి చిన్న తిరుపతి అంటున్నారు కదా, అలానే ఉందా?
తిరుపతి లాగానే ఉంది మేడం, చిన్న తిరుపతి అని ఏం లేదు, సేమ్ తిరుపతి లాగానే ఉంది.
ఆ లడ్డు ప్రసాదం అవి?
లడ్డు నార్మల్ ఉంది. తిరుపతి అంత లడ్డు అది వేరు ఇది వేరు, కానీ ఇక్కడ నార్మల్గా ఉంది. లడ్డు అయితే బాగానే ఉంది.
నమస్తే పెద్దమ్మ.
నమస్తే అమ్మా. దర్శనం అది బాగా దర్శనం అయింది. బాగా తిరిగి అంత బాగా చూసినాము, బాగా అనిపించింది. లడ్డు కూడా కొనుక్కున్నాము, బాగుంది లడ్డు.
మంచిగా నీళ్ళ బాటలు కూడా ఇచ్చారు, బాగుంది. నీళ్ళ సౌకర్యం కూడా అన్ని సౌకర్యాలు బాగుంది, మంచిగా అనిపించింది.
అన్ని సౌకర్యాలు బాగున్నాయి.
ప్రతి సంవత్సరం Mukkoti Ekadashi చేసుకుంటారా?
గుడికి వెళ్తాం, ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం నేను.
మీది ఆడా?
బాలనగర్
బాలనగర్. బాలనగర్ నుంచి ఇంత దూరం వచ్చింది మరి?
వచ్చారంటే ఈ గుడి చూడాలని వచ్చిన, దేవుని చూడాలి, ఎప్పుడు చూడలేదని ఇక్కడ వచ్చిన.
దేవుని చూడాలని,
మరి ఇవాళ ఉపవాసం ఉన్నారా?
ఒక టిఫిన్ చేసిన,
టిఫిన్ చేసిరా? సరే, టిఫిన్ చేసినా కానీ అట్లయినా ఉపవాసమేలే.
టిఫిన్ చేసిన,
ఓకే.
దేవుని దర్శనం మంచిగా అయింది.
దేవుని దర్శనం మంచిగా అయింది.
తిరుపతి చూసినట్టుందా?
తిరుపతి చూసినట్టు అయిందా, ఎక్కేటప్పుడు కూడా తిరుపతి ఎక్కినట్టు సంతలు ఎక్కినట్టు అనిపించింది.
తిరుపతి కంటే మంచిగా అనిపించింది.
మా మనమరాలు సంతోషపడ్డది, బాగుంది.
మనవాళ్ళు మనవరాలను తీసుకొని వచ్చినా?
అయ్యో మనవరాలు తీసుకొని వచ్చాను,
ఇప్పుడు జనరేషన్కి ఏం చెప్తారు మీరు ఈ ముక్కోటి ఏకాదశి గురించి?
బాగుంది.
ముక్కోటి ఏకాదశి ఈరోజు ప్రత్యేకత గురించి.
ప్రత్యేక ఏవి వంటలా
వంటలు ఏం చేసుకోవాలి, ఎట్టుండాలి,
వంటలా తీపి తీపి చేసుకుంటాము, ప పరమన్నము శావంగులు అవి ఇవి మాకు తోచినవి చేసుకుంటాం.
ఇవాళ ఎట్టుండాలి ఆడపిల్లలు ఇంట్లో, అదే ఎట్లాంటి బట్టలు వేసుకోవాలి అని చెప్పురి,
బాగుండాలి, లక్ష్మీదేవి లాగా ఉండాలి, మంచిగా వేసుకోవాలి, పట్టు చీరలు వేసుకోవాలి, బాగుండాలి, సాంప్రదాయంగా ఉండాలి.
సాంప్రదాయంగా ఉండాలి. నమస్తే అమ్మా.
నమస్తే.
ఈ ముక్కోటి ఏకాదశి ప్రత్యేకత చెప్తారమ్మా?
Mukkoti Ekadashi ప్రత్యేకత ఉపవాసం ఉండడము. ఈ ఒక్కరోజు ఉంటే ఇరవై మూడు వారాలు ఉన్నట్టు.
ఓకే. ఎవ్రీ ఇయర్ చేసుకుంటారమ్మా?
చేసుకునే వాళ్ళు ఎవరు ఇయర్ చేసుకుంటారు. ఇక ఇప్పుడు
ఉపవాసం ఉంటారా మీరు?
నేను లేనండి.
ఓకే. స్పెషల్గా ఏమన్నా పూజలు ప్రసాదాలు చేస్తారా?
ఏం లేదు, ఇవాళ పెసరపప్పు వడపప్పు బెల్లంతో చేసినాం, ఎక్కించినాం నైవేద్యం.
దర్శనం ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది.
ఓకే. ఈరోజు దేవుడు ప్రాణప్రతిష్ఠ చేసినట్లు ఉంటారంటారు కదా, కనిపించిందా?
అంటే మేము వెళ్ళాము, క్లోజ్ అయిపోయింది.
క్లోజ్ అయిపోతుంది.
మళ్ళీ మేము వచ్చేసరికి కొంచెం ఓపెన్ చేసి దర్శనం చేసుకొని వచ్చినాం అన్నమాట.
తెరిచిండ్రు మళ్ళీ వచ్చేసి
చిన్న తిరుపతి అంటారు కదా, అలా ఉందా?
సేమ్ అలాగే ఉంది. ఇంకా మేమంతా నీట్గా చూడలేదు, ఏదో మామూలుగా ఇట్లా చూసి వచ్చేసినాం.
రష్ ఎక్కువ ఉందమ్మా?
ఇప్పుడు మామూలుగానే ఉంది,
ప్రసాదాలు అవి లడ్డు ప్రసాదం గిట్లా?
బాగానే ఉంది.
మేము వెళ్ళేసరికి బంద్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి బంద్ అయిపోయింది ప్రసాదాలు ఇట్లా. మళ్ళీ నాలుగున్నర తర్వాత ఓపెనింగ్ ఉంటుందట.
అయితే ఇప్పుడు జనరేషన్కి మీరు ఏం చెప్తారమ్మా గుడికి రాని వాళ్ళకి?
గుడికి రావాలని చెప్తాం, మంచిగా ఉంటుంది.
ఆడపిల్లలకి. ఓకే. కట్టుబొట్టు గురించి.
కట్టుబొట్టు ఉండాలి, ఆడపిల్ల అయిన తర్వాత కట్టుబొట్టు అన్నీ ఉండాలి.
కట్టు బొట్టు ఉండాలి, జుట్టు ఇలా ఇరబోసుకొని రాకూడదు, జుట్టు వేసుకొని రావాలి, బొట్టు పెట్టుకొని రావాలి, గాజులు వేసుకోవాలి, అన్నీ వేసుకొని రావాలి.
సో మన సాంప్రదాయాన్ని.